హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
రెండు టైర్లకు వచ్చాడు కదా.
మధ్యలో పోయి
లైట్లు ఆఫ్ చేయనా?
ఇప్పుడు తీసుకోండి. లైట్లు వేసుకో రే.
చెప్పే నాకు కూడా.
డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాటుసారాయికి సంబంధించి 14 కేసులు, NDPL అంటే అక్రమ మద్యం పక్క రాష్ట్రాల మద్యానికి సంబంధించినవి 83 కేసులు, మొత్తం 97 కేసులు నమోదైనాయి గతంలో. ఆ కేసులకు సంబంధించిన నిషేధిత వస్తువులు అంటే ఈ మందు బాటిల్ వీటిని, అదేవిధంగా నాటుసారాయి వీటిని ఈరోజు రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరుగుతుంది. ఇందులో మొత్తం మద్యము 2,21,000 119 లీటర్ల మద్యము. ఇది వచ్చేసి మొత్తం 24,531 బాటిల్స్, చిన్న బాటిల్స్, 90 ml bottles ఉంటాయి ఇందులో. ఈ మొత్తం మద్యము విలువ 9,99,200 రూపాయలు. అంటే దాదాపు 10 లక్షల విలువ చేసే మద్యాన్ని, ఇది అక్రమమైంది కాబట్టి ఇది ఎంత విలువైందైనా దీన్ని ఖచ్చితంగా నాశనం చేసి తీరాలి. కాబట్టి రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ ప్రాపర్టీని, సీజ్డ్ ప్రాపర్టీని నాశనం చేయడం జరుగుతుంది.
సార్ పేరు?
ఈ ప్రాసెస్ను ఏమో D Ramakrishna Reddy, assistant prohibition and excise superintendent. 127 లీటర్ల పరిమాణం కలిగిన నాటుసారాయి ఉంది ఇందులో. ఈ కార్యక్రమంలో ఆదోని ఎక్సైజ్ సిఐ గారు, ఎస్కే సైదులు గారు, అదేవిధంగా మిగతా సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సార్, దాడులు మీరు ఎంత చురుగ్గా పాల్గొంటున్న ఎక్సైజ్ దాడుల్లో ఎప్పటికప్పుడు మందు అమ్మకాలు అనేది స్టాప్ కావడం లేదు సార్.
సాధ్యమైనంత వరకు మా సిఐ గారు ఈ ఇటీవల కాలంలోనే మీరు గతం చూసింటారు, పేపర్లలో మీడియాలో చూసింటారు, చాలా అద్భుతమైన పనితీరును కనబరుస్తున్నారు. చాలా కేసులు పెట్టారు ఈ మధ్య కాలంలోనే. దాదాపు తనే స్వయంగా వెహికల్ వేసుకొని నైట్ రూట్ వాచ్లు ఇలాంటివి చేయడం నేను చూస్తున్నాను, గమనిస్తున్నాను. చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. సాధ్యమైనంత వరకు మా శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఎక్కడ అవకాశం దొరికినా, ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరికినా అక్కడికి దాడులు చేయడానికి మేము వెళ్తూనే ఉన్నాం.
ఈరోజు మన assistant Kurnool ఎక్సైజ్ సూపరింటెండెంట్ Shri Ramakrishna sir ఆధ్వర్యంలో Adoni excise station police station లిమిట్స్లో గతంలో డిటెక్ట్ చేసినటువంటి ఎన్డీపీఎల్ కేసులు మరియు ఐడి కేసులో సుమారుగా ఒక 97 కేసెస్ రాయశ్రీ డిప్యూటీ కమిషనర్ గారు డిస్ట్రక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా కర్ణాటక లిక్కర్కి సంబంధించిన 83 కేసులు, ఐడికి సంబంధించి 14 కేసులు ఇవి నశింపజేయడానికి ఆర్డర్స్ ప్రకారంగా సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీంట్లో దగ్గర దగ్గర కర్ణాటక లిక్కర్ వచ్చేసి 2211 లీటర్లు ఉంది. దాని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర నియర్లీ 10 లక్షల వరకు ఉంటుంది. సారాయి వచ్చేసి ఐడి 127 లీటర్స్ ఉంది. ఈ మొత్తం సార్ ఆధ్వర్యంలో మా సిబ్బంది అందరం కలిసి అకార్డింగ్ టు ప్రొసీజర్ ఒకటి ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఆల్ procedure ఈరోజు సార్ ఆధ్వర్యంలో దీన్ని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఎక్సైజ్ సిఎల్ ఇన్స్పెక్టర్ ఎస్కే సైదులు.